అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ఈరోజు జరిగే కార్యక్రమంలో సూదుకొండ అక్రమం జరిగిపోతుందని ఒక అంటే అందరి మీద దొంగలు దొంగలు అన్నారు. ఆ అప్పలరాజు అనేది పెద్ద దొంగ. దీనికి నిదర్శనం మొట్టమొదట ఆ కొండను తవ్వించింది అతనే, ఆ సక్సెస్ చేసింది అతనే. ఈరోజు వచ్చేసి పెద్ద నీతిమంతుడిలాగా అందరినీ దొంగలు అంటున్నాడు. ఏమి దొంగలని తెలియదా? వాళ్ళ తాలూకు మనుషులే అందరూ, నీ తాలూకు అనుచరులే. ముందు సూదుకొండ అమ్మేశారు, ముందు సూదుకొండ అమ్మేశారు నీ అనుచరులే. ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్ళావు? కళ్ళు కనిపించలేదు అప్పుడు నీకు. ఈరోజు మా మీద బురద చల్లుతున్నావు, అది వాస్తవం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే వాస్తవం అంటే కొండే నరసింహ అనేవాడు 10 సార్లు నువ్వు చెప్పావు. నీకు దమ్ము ధైర్యం చూపించగలవా? నేను 51 సర్వే నెంబర్లో అమ్మాను, కానీ పక్క నెంబరేసి అమ్మాను అన్నావు. నీకు దమ్ముందా చూపించగలవా? నీవు నాకు రమ్మంటావా? నేను నీకు రావాలా నీ ఇంటికాడికి? తెల్లారి 7 గంటలు నీ రోడ్డు మీద ఉంటాను చూడు. తప్పుడు సమాచారం, ఒక మంత్రి అయ్యావు, బుద్ధి తెచ్చుకో. అబద్ధాలు ఆడి ప్రజల కాడేదో ఖర్చు చూపేసి పెద్ద మంత్రిని అయిపోయి అలా మాట్లాడుతూ వాస్తవం నిజాయితీ తెలుసుకొని మాట్లాడు. సూదికొండలో అమ్మింది నీ అనుచరులే, పద్మనాభంలో ఉన్నారు మొత్తం ఉన్నాయి. నీకు తెలుసా? ఎవరు దాసు కృష్ణ పేరెత్తావు, నీ పులిరాజు ఉన్నాడు ఎందుకు పేరెత్తలేదు? నీ అనుచరుడేనా? నీ వాస్తవనే. మా ఊరు చుట్టూ నీ అనుచరులకే మొత్తం. మాది పల్లం భూమి తక్కువ, మెట్టు భూమి. పద్మనాభురం 1900 ముందు పుట్టింది, అప్పుడు సూదికొండ రాలే. మా తాతండ్రుల నుంచి ఆ సూదికొండ సరంలో ఉండి ఎంతో ఎంతో అడ్డుకొని జీవనోపాధి చేశారు. మాకు పళ్ళ భూమి ఎక్కువ లేదు, సర్వే చేసి చూడు. ఆ రోజు లేదో జీవనోపాధి అడ్డుకున్నారు. ఈ రోజు నువ్వేదో చెప్తున్నావు, అది చాలా తప్పుడు. నీవు అబద్ధాలు ఆడుతున్నావు. అబద్ధాలు ఆడి ప్రజల దగ్గర మభ్య పెట్టుకు మాయచేయకు. నరసింహ అంటే ఏటో తెలుసుకో. తప్పుడుగా సమాచారం నాకు వచ్చే ముందు ఆడే ముందు అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా మాట్లాడు. నేను వచ్చి నిజాయితీ నీకు సమాధానం చెప్తాను. నీ గోపే ముందు అమ్మాడు, ప్రజల కాడ కొని బిట్లు అమ్మాడు. నువ్వు చెప్పావు కదా వరస లింకేజ్ అని. అసలే లింకేజ్ ఎవరు కొన్నారు? ఒక మీ వల్ల, మీ పార్టీ వల్ల ఒక బ్యాంక్ ఎంప్లాయ్ పోయాడు. 10 లక్షల రూపాయలు వాడేసి అతను నాశనం చేస్తారు. ఏంటి గుర్తు రాలేదా? మీ నాయకులు చెప్పలేదా? ఆ నాయకుల పేరు ఎందుకు చెప్పలేకపోతాను? పెద్ద నాయకులేనే. చాలా తప్పండి, మీరు తప్పు చేస్తున్నారు. అలాగే నీవు బుద్ధున్నాడువా, నీ బుద్ధున్న నాయకుడువా? ఒక కలెక్టర్ గారికి ఎంఆర్ఐకి ఎవడెవడు ఏంటి గడికి నీ పదం నోరు దురుసా do do మాట్లాడతావు. నువ్వు పెద్ద మనిషి అనుకుంటే సాంప్రదాయంగా మాట్లాడు. పోలీసులకి ఎలా మాట్లాడుతున్నావో తెలియదు, ఎవరికి ఎలా మాట్లాడుతావో తెలియదు. నువ్వు బుద్ధున్న రాజకీయ నాయకుడువా? నువ్వు ఎప్పుడు వచ్చావు నీవు నాయకుడు? నేను 2003లో వచ్చాను, నీవు ఎప్పుడు వచ్చావు రాజకీయానికి? నాలాంటి వాడితో నువ్వు ఆడే మాటలా? నీ ప్రజలు చెప్పి అబద్ధం కోరు చేసి నువ్వు నాయకత్వం ఎన్ని రోజులు భరిస్తావు? ఇప్పటికే ఒక దెబ్బ తిన్నావు. ప్రజలు 41,000 మెజార్టీ ఇచ్చారంటే నువ్వు చచ్చిపోవాలా? ఎందుకు బ్రతుకున్నావు?
నీలాంటి దగాకోరు మనుషులు కాదు. ఫేస్గా నేను చెప్తాను, 51 సర్వే నెంబర్లో నేను ఎన్ని అమ్మాను అన్నావు? నువ్వు రుజువు చేసి చూపించు, నువ్వు రుజువు చేసి చూపించు. నేను దేనికైనా చెప్తాం. ఊరే వెళ్ళిపోతావా లేదా నా చోటు నీవు కొడుకు, నీ చోటు పడుకుందా? నేను ఎన్ని నెంబరు, నేను అమ్మిన వాళ్ళకి అడిగి అడుగు, చూపించు. తెలుసుకోకంట తప్పుడు మాట్లాడి పదే పదే అని చెప్తాను. కొండే మల్లేశ్వరరావు నీ పార్టీ వాడే. ఎక్కడ ఎవరికి అమ్మాడు? లొడగలు కామేసి కొన్నాడా? నీ పార్టీ నాయకుడు వచ్చి ప్రాధేయపడి నా పరిస్థితి అండి, కొండే మల్లేశ్వరరావు పొన్నాపురం నీ దగ్గర ఉన్నాడు, నీ పార్టీలో ఉన్నాడు కదా, అడుగు చెప్తాడు. ఎక్కడన్నారా ప్రాధేయపడితే మా పరిస్థితి ఏంటంటే వద్దు వద్దు అనుకుని అతను కొన్నారు. నువ్వేదో బురద చల్లుతాను. కోట్లు దుర్గాప్రసాద్ జాగా కూడా అతను కొన్నారు నీ పార్టీలో ఉన్నప్పుడే. అతను అక్కడ అవుతుంది మెట్టేలే. పద్మాపురంలో ఎవరైతే మెట్టేసి మేము వదలము, మా బట్టలు కానీ శరీరం కానీ దేని మీద. గతంలో నీ అన్న మా తారసరు చెరువు కొట్టు పెట్టడానికి నీరు కావాలతో సపోర్ట్ చేసి నాకు తప్పుకోమన్నాడు నా చెరువులు పెట్టడానికి. బుద్ధంగా 5 గ్రామాలు కలిసి వచ్చి పోరాడే అప్పుడు వెనక్కి వెళ్ళావు నువ్వు. తప్పుడు సమాధానం వద్దు, ఏదైనా ఉంటే తెలుసుకో. మా ఊర్లో అడుగు, మా ఊర్లో నీ పార్టీ నాయకులకే, మా ఊర్లో ఎంతమంది నీ పార్టీ ఉండి ఎంతమంది బ్రతుకుతున్నారు దాని మీద, అది తెలుసుకొని నీవు వచ్చి ముందు మాట్లాడు. ఏదో కొండైన నాయకుడు నాయకుడు అంటున్నావు కదా, అది నీవు నాయకుడివే. ఏమి నీ తాలూకు నాయకుడు గతంలో చుట్టూ ప్రహరీ గోడ కొట్టి సూదుకొండ జిరాయిత్త, అది 50 సర్వే నెంబర్ కదా, ఎలా కొట్టి మొక్కతోటి మొత్తం చేయించావు? కొండల రాజు నీవే అన్నావు కదా, నన్ను మూర్ఖుడు అన్నావు కదా. నా మూర్ఖుడు 91లో నువ్వు చూస్తే తెలుస్తుంది, తెలియదు కదా. నేను మళ్ళీ కానీ రాజకీయాలు వద్దని వదులుకుంటే నా నరసింహ అంటే మూర్ఖుడు అంటే ఏంటో తెలుస్తుంది నీకు. పదే పది నా కోసం నువ్వు ఎన్ని మాట్లాడకు, నేను ఎలాంటి మూర్ఖుడో నీకు తెలుస్తుంది అప్పుడు. దయవుంచి ప్రజలారా, విన్నోళ్ళందరూ ఈ అప్పలరాజు ఏదో పెద్ద నీతివంతుడిలాగా ఈరోజు ప్రజలు తీర్పిచ్చి చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. నిజానికి నేను చెప్తాం, ఎక్కడికి రమ్మన్నా వచ్చి నేను చెప్తాను, ఏ సెంటర్కైనా సరే అది దమ్ముంటే వచ్చి మాట్లాడేవారు. ఇప్పుడు ఆమె చెప్పాడు కదా, నేను దొంగ నెంబర్ చేసి అమ్మేశానని రుజువు పెంచేవారు, దాన్ని సిద్ధం. అందరికీ నమస్కారం.